Pahalgam ఉగ్రదాడి తర్వాత కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్న పాకిస్తాన్ సరిహద్దుల్లో కవ్వింపులు కొనసాగిస్తూనే ఉంది. గత 12 రోజులుగా నియంత్రణ రేఖ వెంట కాల్పులు జరుపుతూనే ఉంది. ఇవాళ మరోసారి పాక్ ఆర్మీ కాల్పులకు తెగబడింది. పలు చెక్పోస్టుల వద్ద చిన్న ఆయుధాలతో పాక్ రేంజర్లు కాల్పులు జరిపినట్లు భారత సైన్యం తెలిపింది. కుప్వారా, బారాముల్లా, పూంచ్, రాజౌరి, నౌషేరా, సుందర్బని, అఖ్నూర్ సెక్టార్లలో కాల్పులు జరిగాయని వెల్లడించింది. పాక్ రేంజర్ల కాల్పులకు తగిన రీతిలో భారత్ బదులిచ్చింది. పాకిస్తాన్లో ఉద్రిక్తతల వేళ దేశంలో హై అలర్ట్ నెలకొంది. రేపు అన్ని రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. దాడుల్ని ఎదుర్కోవడంపై రేపు మాక్ డ్రిల్స్ నిర్వహించనున్నారు. 1971 వార్ తర్వాత తొలిసారి దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహించనున్నారు. ఇవాళ కేంద్ర హోంమంత్రి కీలక సమావేశం కానుంది. దేశంలోని 244 జిల్లాల్లో పౌర రక్షణ సన్నాహాలపై చర్చించనున్నారు. అన్ని రాష్ట్రాల సీఎస్లు, పౌర రక్షణ అధిపతులతో హోంశాఖ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం కానుంది. అన్ని రాష్ట్రాల యుద్ధ అప్రమత్తతకు కేంద్రం పిలుపునివ్వడం పాక్పై యుద్ధం తప్పదేమోనని తెలుస్తోంది. గగనతల దాడుల గురించి హెచ్చరించే సైరన్ల వ్యవస్థ పనిచేసేలా చూడాలని, ఇతరత్ర స్వీయ రక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాలని కేంద్ర హోంశాఖ రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలనే దానిపై పౌరుల్ని అలర్ట్ చేసేందుకు రేపు మాక్ డ్రిల్ నిర్వహించాలని కోరింది. శత్రు దాడి జరిగినప్పుడు స్వీయ రక్షణతో పాటు విద్యార్థులు, యువకులు ఎలా ప్రతిస్పందించాలో అవగాహన కల్పించాలని హోంశాఖ తెలిపింది. వైమానిక దాడులు జరిగితే ఎలా వ్యవహరించాలి, ప్రజలు ఆందోళనకు గురికాకుండా వారికి ఎలాంటి సూచనలు చేయాలి, సైరన్ ఇచ్చి ఎలా అప్రమత్తం చేయాలనే అంశంపై మాక్ డ్రిల్ చేయాలని పేర్కొంది. కీలకమైన కర్మాగారాలు, ఇతర వ్యవస్థలను బయటకు కనిపించనివ్వకుండా చేయగలగడం, హుటాహుటిన ప్రజలను తరలించే మార్గాలను సిద్ధం చేయడంపై సూచనలు చేసింది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, పాకిస్తాన్ పైన భారత్ ప్రతీకార దాడులు చేయొచ్చని దానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఒక దాని ముందు ప్రిపరేషన్ గా మనం చూడొచ్చా?
సంధ్య, దేశంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా ఒకసారి గమనిస్తే గనక ఖచ్చితంగా పాకిస్తాన్ తోటి యుద్ధం తప్పదు అనే విషయం అయితే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. రేపు 244 జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహించాల్సిందిగా కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మరి కాసేపట్లో కేంద్ర హోంశాఖ కార్యదర్శి కూడా ఎన్డీఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ కు సంబంధించిన అధికారులు, అదేవిధంగా కేంద్ర హోంశాఖలో ఉన్న ఉన్నతాధికారులతోటి కూడా మరి కాసేపట్లో భేటీ కానున్నారు. రేపు నిర్వహించే డ్రిల్ కు సంబంధించి ప్రజల్లో అవగాహన తీసుకువచ్చే విధంగా ఎటువంటి చర్యలు చేపట్టాలన్న దానిపైన కేంద్ర హోంశాఖ అయితే దృష్టి సారించిన పరిస్థితి ఉంది. ఒకవైపు దేశ ప్రజలను కాపాడుకుంటూనే పాకిస్తాన్ పైన యుద్ధం చేయాలన్న యోచనలో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఎల్ఓసి వెంట పాకిస్తాన్ పూర్తిగా తన ఆయుధ సామాగ్రిని అంతా కూడా తరలిస్తూ ఉన్న నేపథ్యంలో ఆ ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ప్రస్తుతం భారత్ అన్వేషిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్ కి ఎల్ఓసి వెంట తిరిగి ఇతర బార్డర్స్ కి తీసుకువచ్చేంత సామర్థ్యం కూడా లేదు కాబట్టి ఇతర ప్రత్యామ్నాయ రూట్స్ ను కూడా ప్రస్తుతం వెతుకుతున్నట్టుగా కూడా మనకు ఒక కీలక సమాచారం అయితే అందుతుంది. కేవలం జమ్మూ కాశ్మీర్ నుంచి కాదు, ఇంకా వేరే రూట్స్ నుంచి కూడా పాకిస్తాన్ ని ఏ విధంగా దెబ్బతీయొచ్చు అన్న దానిపైన కూడా కొంత ఉన్నత వర్గాలతో ఇప్పటికే చర్చ జరిగినట్టు తెలుస్తుంది. వరుస భేటీలతోటి ప్రధాని నిన్న కూడా ఫుల్ బిజీగా గడిపిన పరిస్థితి అయితే ఉంది. ఇటు త్రివిధ దళాధిపతులతోటి, అదేవిధంగా దళాధిపతులకు సంబంధించిన త్రివిధ దళాలకు సంబంధించిన కార్యదర్శులతోటి కూడా ప్రధాని విడివిడిగా భేటీ అవడం జరిగింది. ప్రతి నిమిషం కూడా కేంద్ర భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ తోటి కూడా ఆయన సుదీర్ఘంగా చర్చలైతే జరుపుతున్నారు. భారతదేశం నుంచి దాడి చేయకుండా ఇతర దేశాల నుంచి కూడా మనకు ఎటువంటి సౌకర్యం ఉంది అన్న దానిపైన కూడా కొంత రూట్స్ వెతుకుతున్న పరిస్థితి అయితే మనకు కొంత సమాచారం అందుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేరుగా భారత్ నుంచి దాడి చేస్తే పాకిస్తాన్ ఇప్పటికే ఎల్ఓసి వెంట తమ ఆయుధాలన్నింటినీ కూడా తరలించి ఉన్న నేపథ్యంలో ఇతర మార్గాలు అంటే నీటి ద్వారా కానీ లేదా ఆకాశం ద్వారా కానీ పాకిస్తాన్ పైన దాడి చేసేందుకు ఇతర మార్గాలను అయితే ప్రస్తుతం అన్వేషిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే 1-2 రోజుల్లోనే యుద్ధానికి సంబంధించిన సైరన్ మోగొచ్చు అనే ఒక సంకేతాలు అయితే చాలా క్లియర్ గా అందుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే రానున్న 8, 9 తేదీల్లో కూడా ఏదైతే కేంద్ర మంత్రులకు సంబంధించిన షెడ్యూల్స్, విదేశాల పర్యటనలు కూడా పూర్తిగా రద్దు చేసుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే దేశంలో యుద్ధం జరిగితే ప్రజలు ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి, ఒకవేళ సైరన్ ఇచ్చిన తర్వాత ప్రజలు ఎట్లా సురక్షిత ప్రాంతాల్లో సురక్షితంగా ఉండాలి, ఇటువంటి అంశాలపైన కూడా ఈ యొక్క మాక్ డ్రిల్ లో నేర్పించే పరిస్థితి కనపడుతుంది. కొన్ని మార్గదర్శకాలను కూడా ఇప్పటికే తయారు చేసినట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. వీటన్నిటిని ఒక గనక గమనిస్తే గనక రానున్న 2-3 రోజుల్లోనే యుద్ధం తప్పదు అన్న ఒక సంకేతాలు అయితే చాలా స్పష్టంగా అందుతున్నాయి. అయితే ఎల్ఓసి వెంట యుద్ధం జరుగుతుందా లేదంటే పీఓకి సంబంధించి ఏదైతే భారత భూభాగాన్ని ఆక్రమించుకున్న పాకిస్తాన్ కి సంబంధించి ఆ భూభాగంలో మొదట దాడి చేస్తారా అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ లేకున్నప్పటికీ ఉగ్రవాదులను మాత్రం ఎక్కడ ఉన్నా సరే గుర్తించి వాళ్ళను హతమార్చే దిశగానే ప్రస్తుతం భారత్ ప్రణాళిక ఉంటుందనేది మాత్రం చాలా స్పష్టమవుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ తోటి యుద్ధం చేయాలన్నది మా యొక్క లక్ష్యం కాదు. ప్రపంచవ్యాప్తంగా కూడా తీవ్రవాదానికి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తీవ్రవాదంతో అన్ని దేశాలు కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో అసలు ప్రపంచంలోనే తీవ్రవాదం అనేది లేకుండా చేయాలన్నదే తమ లక్ష్యం అనేది కూడా ఇప్పటికే భారత్ అనేక సార్లు కూడా చెప్తూ వస్తుంది. దానికి సంబంధించి పాకిస్తాన్ ని కూడా తమతో కలిసి రావాల్సిందిగా కూడా అనేక సందర్భాల్లో కూడా కోరడం జరిగింది. అయితే ఈ యొక్క పెహల్గాం ఉగ్రదాడిలో ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చిందే పాకిస్తాన్ అని తెలిసిన తర్వాత ప్రత్యక్ష పోరుకు కూడా భారత్ సిద్ధమవుతుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే అన్ని దేశాలకు కూడా పూర్తి స్థాయిలో పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందన్న దానిపైన కూడా వివిధ దేశాలకు సంబంధించిన దౌత్యవేత్తలకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకుంటే భారత్ పాక్ మధ్యలో యుద్ధం చేయాలన్న మాకు ఆ ఇంటెన్షన్ లేదు. కానీ పాకిస్తాన్ ఏదైతే ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందో దాని విషయంలోనే మేమంతా కూడా ఆందోళన చెందుతున్నాం అనేది మాత్రం భారత ప్రభుత్వం ప్రపంచ దేశాలకైతే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే పాకిస్తాన్ తమ యొక్క చర్యలను పూర్తిగా కట్టడి చేస్తూ పాకిస్తాన్ లో కూడా ఉగ్రవాదాన్ని లేకుండా చేస్తే గనక మేము కూడా పాకిస్తాన్ కు సహకరిస్తామంటూ కూడా అనేక సార్లు కూడా ఆపన్న హస్తం అయితే అందించిన పరిస్థితి ఉంది.
Okay,
వీటన్నిటిని చూస్తే గనక రానున్న 2-3 రోజుల్లోనే యుద్ధం జరిగే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. సంధ్య.
right Gopi.